Hello viewers, welcome to Cool Tarot Talks. Viewers, ఈరోజు ఈ రీడింగ్లో మనం మీ పర్సన్ ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో, మిమ్మల్ని మాటల ద్వారా కానీ వాళ్ళ పనుల ద్వారా కానీ వాళ్ళు ఏ రకంగా అయినా మిమ్మల్ని మోసం చేసి, అంటే మీతో రిలేషన్లో ఉన్న వేరే వాళ్ళతో మళ్ళీ రిలేషన్ పెట్టుకోవడం కానీ, లేదా మిమ్మల్ని ఫైనాన్షియల్గా మిమ్మల్ని నమ్మించి వాడుకోవడానికి, లేకపోతే వాళ్ళకి ఆ నిమిషం వాళ్ళ యొక్క ఏదైతే కోరికలు ఉన్నాయో అవి తీర్చుకోవడానికి మిమ్మల్ని వాడుకుని మోసం చేసి, ఇట్లాంటి వారు మీ లైఫ్లో ఉన్నవారు వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు ఏమైనా మీ విషయంలో చేసిన తప్పులకు ఏమైనా షై ఫీల్ అవుతున్నారా, అసలు ఏ రకంగా వాళ్ళ యాటిట్యూడ్ అయితే ఉంది, అసలు ఎందుకు మిమ్మల్ని ఇట్లా మోసం చేస్తున్నారు, వాళ్ళ పర్పస్ ఏంటి అనేది అయితే ఈ రీడింగ్లో తెలుసుకుందాం. సో ఇది పూర్తిగా జనరల్ రీడింగ్. మీకు కనుక రెజినేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి, మీకు కనుక రెజినేట్ అవ్వకపోతే ఇది మీ రీడింగ్ కాదు అనేది మీరు తెలుసుకోండి. మీకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే అబోవ్ రెజినేట్ అయిన వాళ్ళు చూడొచ్చు, లేదు హండ్రెడ్ పర్సెంట్ మీకు రెజినేట్ అయినా కూడా చూడొచ్చు. ఒకవేళ మీకు రెజినేట్ అవ్వకపోయినా కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చూడొచ్చు. కానీ ఇది సమ్ పర్సన్స్ ఎవరైనా పర్టికులర్ పర్సన్ ఉద్దేశించి చేసింది అయితే కాదు. ఇది టైమ్లెస్ రీడింగ్ వ్యూవర్స్. సో మీరు ఎప్పుడైనా దీనిని చూడొచ్చు. ఈ టైంలో స్పెసిఫిక్గా ఈ టైంలోనే చూడాలి, ఇప్పుడు చూస్తేనే ఈ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి అనేది కాదు. మీకు ఎప్పుడు చూసినా, మీకు ఎప్పుడైనా కనెక్ట్ అయినా మీకు ఈ రీడింగ్ అయితే మీకోసమే అని అర్థం చేసుకోండి. ఒకవేళ మీకు కనెక్ట్ అవ్వకపోతే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు తెలుసుకోండి. ఇక ఈ ఎవరైతే మీ యొక్క పార్ట్నర్ ఉన్నారో, రిలేషన్షిప్లో ఉన్నారో, వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని మీకు తెలిసి మీరు వాళ్ళ గురించి ఏమీ చేయలేక బాధపడుతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం అయితే ఈ రీడింగ్. సో చూద్దాం ఇప్పుడు వాళ్ళ మైండ్లో ఏమనుకుంటున్నారు, అసలు మిమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నారు, వాళ్ళకి వచ్చేది ఏంటి, లేకపోతే కావాలని మిమ్మల్ని మోసం చేస్తున్నారా, లేదంటే ఏమైనా సిచ్యువేషన్స్ డిమాండ్ చేయడం వలన వాళ్ళు అట్లా మిమ్మల్ని మోసం చేసి ఒకవేళ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారా అనేది అయితే మనం ఈ రీడింగ్లో తెలుసుకుందాం. సో మీరు మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దానిని యూనివర్స్కి కనెక్ట్ చేయండి వ్యూవర్స్. తప్పకుండా యూనివర్స్ నుంచి ఒక ఒక పాజిటివ్ మెసేజ్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ బిలీవ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో మీరు బిలీవ్ చేయండి, మీకు ఒక మంచి పాజిటివ్ మెసేజ్ వస్తుంది అనేది మీకు మీరు బిలీవ్ చేయాలి. సో ఇక్కడ అయితే మనకి first of all seven of wands, under the deck temperance.
ఇక్కడ seven of wands seven of wands వచ్చింది కదా viewers. So seven of wands ఈ కార్డ్ ఎట్లాంటిదంటే మీతో మీరే ఫైట్ చేస్తున్నారు అనేది అయితే ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. మీరు కానీ మీ ఎవరైతే ఈ ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళు మీలో మీరే ఫైట్ చేస్తున్నారు, స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు. చాలా మెంటల్గా మీరు డిస్టర్బ్ అయి ఉన్నారు. అంతేకాకుండా ఫిజికల్గా కూడా మీరు ఏం చేయాలి అనే ఆలోచనలో మీకే మీరు ఫైట్ చేస్తున్నట్టు ఇక్కడ మనకి తెలుస్తుంది. మీరేదైతే మీరు నమ్ముతున్నారో దానికోసం మీరు ఆ వాల్యూస్ కోసం మీరు ఫైట్ చేస్తున్నారు. మేము ఈ పర్సన్తో మేము జెన్యూన్గా ఉన్నాము, కానీ మమ్మల్ని ఎందుకు మోసం చేస్తున్నారు, ఇట్లాంటివి అయితే మీ సైడ్ నుంచి రేజ్ అవుతున్న క్వశ్చన్స్. కానీ ఆ ప్రతిదీ మేము ఈ రిలేషన్షిప్లో మేము హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్గా ఉన్నాము, రిలేషన్షిప్లో మేము హండ్రెడ్ పర్సెంట్ మా మేము ఏదైతే చేయాలో అది చేస్తున్నాము, అయినా పర్సన్ నుంచి మాకు ఎందుకు ఇట్లాంటి మోసం జరుగుతుంది, ఎట్లా ఎందుకు మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఇట్లాంటి ఆలోచనలు అయితే మీలో వస్తున్నాయి. అట్ the same time వాళ్ళు కూడా ఏదో ఒక ప్రెషర్ అనేది ఉంది, ఏదో ఒకటి చెయ్యాలి, ఇంకా ఏదైనా మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకునేలాగా ఏదైనా చెయ్యాలి అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంది అనేది కూడా ఇక్కడ ఈ రీడింగ్లో మనకు తెలుస్తుంది. సో ఎట్లా ఉందంటే సిచ్యువేషన్ ఎటు వెళ్తుంది, ఈ ప్రాబ్లం అనేది ఒకటి క్రియేట్ అయింది మీ మధ్య. ఎట్లా ఉందంటే మిమ్మల్ని వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తున్నారు, లేకపోతే మిమ్మల్ని నుంచి వాళ్ళు దూరంగా వెళ్తున్నారు, మిమ్మల్ని నుంచి వాళ్ళు ఏదో ఒకటి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఆ విషయం మీకు తెలిసింది. తెలిసినప్పుడు మీరు దాని నుంచి ఎలా బయటపడాలి, ఎలా ఫైట్ చేయాలి, అసలు ఏంటి నా లైఫ్ సిచ్యువేషన్స్ ఏంటి అనేది మీ సైడ్ నుంచి ఉంటే వాళ్ళు ఎలా ఉన్నారు తెలుసా, ఎట్లా మేము వీటి నుంచి తప్పించుకోవాలి, ఎట్లా ఇలా అంటే మీకు ఎలా ఉందో వాళ్ళకి అదర్ సైడ్ ఆపోజిట్గా వాళ్ళ వ్యూ ఉంది అనేది ఇక్కడ మనకైతే తెలుస్తుంది. ఎట్లా తప్పించుకోవాలి, మమ్మల్ని మేము ఎలా సర్వైవ్ చేసుకోవాలి, మేము ఎలాగా ముందుకెళ్ళాలి, మేము రాంగ్ చేస్తున్న దాన్ని కరెక్ట్ వేలో ఎలాగా పోర్ట్రేట్ చేయాలి, ఇది రైట్ అని అందరిని ఎలా నమ్మించాలి అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉంది. ఒకవేళ చెప్పాలంటే మీరు ఫైట్ చేస్తున్నారు, ఈ ఈ విషయం నుంచి ఎలా బయటపడాలి, లేకపోతే వాళ్ళు చేస్తున్న మోసాన్ని ఎలా బయట పెట్టాలి, మేము ఎలా సర్వైవ్ అవ్వాలి ఈ ఈ ఈ పర్సన్ నుంచి అనే విషయంలో మీరు ఫైట్ చేస్తున్నారు. At the same time me person యొక్క ఫీలింగ్స్ని కనుక మనం ఇక్కడ చూసినట్లయితే వాళ్ళు ఏంటంటే దీని నుంచి ఎలా తప్పించుకోవాలి, ఈ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి, అసలు మీ దగ్గర వాళ్ళు ఎలా తప్పించుకోవాలి, ఎలా మంచివాడిగా నటించాలి, ఇట్లాంటి సొసైటీలో ఎట్లా మంచివాడిగా నటించాలి, మిమ్మల్ని మోసం చేస్తున్నా కూడా సొసైటీలో కానీ రిలేషన్షిప్ రిలేటివ్స్ మధ్యలో కానీ ఇట్లా ఎవ ఎలా మంచి వాళ్ళుగా నటించాలి అనే థాట్లో వాళ్ళు ఉన్నారు అనేది అయితే ఇక్కడ తెలుస్తుంది.
ఇక్కడ చూస్తే మనం ఈ ఇద్దరి వైపు నుంచి ఒక ఫైటింగ్ స్పిరిట్ అనేది ఉంది, ఒక ఫైటింగ్ ఏ అట్మాస్ఫియర్ అనేది క్రియేట్ అయింది. ఎవరి వేలో వాళ్ళు, మీ వేలో మీ పర్సనల్ థాట్స్తో మీరు మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తూ మీరుంటే వాళ్ళు దాన్ని ఎలాగ కవర్ చేయాలి, ఎట్లా అందరి దగ్గర మంచి చేసుకోవాలి, అందరిది ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా నేను బయటపడాలి అనే ఆలోచన వాళ్ళు ఉంది అనేది మనకి తెలుస్తుంది వ్యూయర్స్. సో చూస్తారు కదా వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, మిమ్మల్ని మోసం చేస్తూ వాళ్ళు సర్వైవ్ అయిపోవాలనుకుంటున్నారు. మీరు ఎట్లా పాపం వాళ్ళ చేతిలో మోసపోయి ఎట్లా బయటపడాలి అని ఒక స్పిరిట్తో మీరున్నారు. ఇక్కడ నెక్స్ట్ కార్డ్ వచ్చి Ace of Pentacles. So Ace of Pentacles కూడా మనకి ఇక్కడ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే, ఇక్కడ ఎవరైతే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో కానీ రిలేషన్షిప్లో బాధపడుతున్నారో, లేకపోతే మీ మీ యొక్క పార్ట్నర్ ఏం చేస్తున్నారో, మిమ్మల్ని మోసం చేస్తున్నారో అని మీకు తెలిసి అసలు థర్డ్ పార్టీ ఉందా లేదా అనే ఆలోచనతో ఉన్నారు, అట్లాంటి వారి విషయంలో ఏం జరుగుతుందంటే, ఎవరైతే ఈ పా ఈ థర్డ్ పర్సన్ ఉన్నారో, థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. ఎట్లా అంటే వాళ్ళు ఒకటి ఒక న్యూ లైఫ్ బిగిన్ చేద్దామని, ఒక న్యూ ఆపర్చునిటీస్ వాళ్ళకి ఇస్తామని, ఒక ఫైనాన్షియల్గా సెక్యూరిటీని వాళ్ళకి ఇస్తామని, వాళ్ళు లైఫ్లో హ్యాపీగా ఉండేలాగా ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తామని, వాళ్ళు ఇట్లా వాళ్ళకి అక్కడి నుంచి ఆపర్చునిటీస్ రావడం వల్ల కూడా మిమ్మల్ని మోసం చేసి వాళ్ళు అటు సైడ్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అట్ the same time మిమ్మల్ని నమ్మించడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి వాళ్ళు చూస్తున్నారు అనేది కూడా ఇక్కడ తెలుస్తుంది. వాళ్ళు ఒక సెక్యూర్డ్ ఫీలింగ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఒక న్యూ బిగినింగ్ చేద్దాం, ఇక నుంచి లైఫ్ని మంచిగా చేసుకుందాం, ఈ వీళ్ళతో ఉంటే మాకు ఆ లైఫ్కి సెక్యూరిటీ రావట్లేదు అనో, లేకపోతే కొత్త ఇంకా ఏదైనా కొత్తగా కావాలనో వాళ్ళకి, ఎవరైతే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నారో అటువంటి వారికి ఇక మీతో ఉంటే హ్యాపీ మూమెంట్స్ లేవనో, లేకపోతే ఇంకా న్యూగా ఎవరో ఒక ఆపర్చునిటీ ఇవ్వడం వల్ల దాన్ని అందుకొని ఇంకా ముందుకు వెళ్ళిపోదామనో, వాళ్ళ లైఫ్ని వాళ్ళు హ్యాపీగా ఉంచుకోవాలని, ఒక ఫైనాన్షియల్ పరంగా కానీ ఎట్లా అయినా వాళ్ళు ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన వాళ్ళలో ఉంది. వాళ్ళు న్యూ బిగినింగ్ చేయాలి, ఇంకేదో మీ లైఫ్తో కాకుండా వాళ్ళు న్యూగా ఏదైనా బిగిన్ చేసుకోవాలి, వాళ్ళు న్యూ లైఫ్ని బిగిన్ చేసుకోవాలి అనేది ఇక్కడ వాళ్ళ థాట్ అనేది తెలుస్తుంది. బట్ మీ సైడ్ నుంచి మీకు వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాక ఏదో ఒక సిచ్యువేషన్ కోసం మీరు మోసం చేస్తున్నారని తెలిసినా ఎందుకు మోసం చేస్తున్నారు, ఏంటి ఆ థర్డ్ పార్టీ ఏం ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది మీరు ఆలోచిస్తూ మీ చుట్టూ ఏం జరుగుతుంది అనే ఆలోచనలో మీరైతే ఉన్నారు. కానీ వాళ్ళైతే ఒక న్యూ లైఫ్ని బిగిన్ చేద్దాము, ఒక ఫైనాన్షియల్గా ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళ మైండ్లో ఉండడము, ఇలాంటి ఆలోచనతో వారు ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఆ థర్డ్ పార్టీ మీ పర్సన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు. మీకు ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఇస్తామని, మీకు లేకపోతే వాళ్ళ ఏంటంటే వాళ్ళు మనీతో మీ పర్సన్ని ఒక తిప్పుతున్నారు అని కూడా చెప్పొచ్చు. వాళ్ళ ఆ విధంగా మీ దగ్గరికి రానివ్వకుండా న్యూ లైఫ్ బిగిన్ చేద్దాము, ఎట్లయినా డబ్బులు ఇచ్చి మీ వాళ్ళని వదిలించేద్దాము, ఇట్లాంటి ఆలోచనలు అయితే వాళ్ళలో ఉన్నాయి. ఇట్లా వాళ్ళ ఆలోచనల వల్ల మీరు సఫర్ అవుతున్నారు అనేది కూడా వాళ్ళకి తెలుసు. కానీ వాళ్ళు మీ దగ్గరికి రావటం కానీ వస్తారు, కొన్ని సినారియోస్లో వస్తారు. వచ్చినా కూడా మీకు ఏదో ఫాల్స్గా ఏదో ఒకటి మిమ్మల్ని నచ్చ చెప్పడం, మీకు అది అది అబద్ధం అని తెలుస్తుంది. మీకు అది వాళ్ళు చెప్పేది అంతా అబద్ధం, వీళ్ళు మనం మోసం చేస్తున్నారని తెలిసినా కూడా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అక్కడికక్కడ సర్వైవ్ అవ్వడం కోసం అట్లా మీకు అబద్ధాలు చెప్పడం కానీ, మిమ్మల్ని మోసం చేసేసి వాళ్ళు వాళ్ళ లైఫ్ని వాళ్ళు సెటిల్ చేసుకోవడం, ఇట్లాంటివి అయితే జరుగుతాయి. ఇదంతా మీకు తెలిసినా మీరు ఒక రకమైన ఫైటింగ్ స్పిరిట్తో ఉంటారు. ఎలా అయినా వీళ్ళని ప్రూవ్ చేయాలి, ఎలా అయినా వీళ్ళు మోసం చేస్తున్నారు అనేది మమ్మల్ని మీ మీరు తెలుసుకోవడమే కాకుండా అందరికీ తెలియచేయాలి. ఏంటి మోసం, ఈ మోసం నుంచి నేను ఎప్పుడు బయటపడతాను అనే ఆలోచన అయితే మీ మైండ్లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో ఇట్లాంటి సిచ్యువేషన్స్ అయితే మీ మధ్య రన్ అవుతూ ఉంటాయి. వాళ్ళ మైండ్ సెట్ అయితే టోటల్గా ఏదో కొత్త ఆపర్చునిటీ కోసం, కొత్త న్యూ బిగినింగ్ కోసం ముందుకు వెళ్ళిపోవాలి, ముందుకు వెళ్ళాలి, ఇట్లాంటి ఆలోచనతో వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ కూడా వాళ్ళ మీద ఎక్కువగా ఉంటుంది. సో ఏదైతే కొత్తగా వస్తుందో దాన్ని పట్టుకుందాం, అది ఫైనాన్షియల్గా అవ్వనివ్వచ్చు, పర్సన్స్ వైజ్ కూడా అవ్వనివ్వచ్చు. సమ్టైమ్స్ కొన్ని సినారియోస్లో కొంతమంది పర్సన్స్ కూడా మీరు పాత పడిపోయారు, కొత్త పర్సన్తో మీట్ అవ్వంగానే వాళ్ళతో చాట్ చేయడం, వాళ్ళతో కొంతవరకు చాటింగ్లు కానీ, వాళ్ళతో కొంతవరకు ముందుకు వెళ్ళడం, వాళ్ళతో ఫోన్ కాల్స్ ఇట్లాంటివి మాట్లాడి వాళ్ళతో హ్యాపీగా ఉంటుంది. వీళ్ళ పాత మీతో మాట్లాడితే అంత హ్యాపీనెస్ నాకు రావట్లేదు అనే ఆలోచన కూడా వాళ్ళలో ఉంది. సో నెక్స్ట్ వచ్చింది కూడా మనకి the chariot. ఇక్కడ కూడా మీరు మీరు ఎలా ఉందంటే మీ పర్సన్ యొక్క మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏంటి డిసైడ్ చేసుకుంటున్నారంటే మనీ కోసం ముందుకు వెళ్ళిపోవాలి. మైండ్ అంతా మనీ, ఫైనాన్షియల్గా నేను లక్కీగా అయిపోవాలి, నేను సెటిల్ అయిపోవాలి, నేను ఏదైనా సరే ముందుకు వెళ్ళిపోవాలి, ట్రా ముందుకి ట్రావెల్ చేసుకుంటూ వెళ్ళాలి, వీళ్ళతో ఉంటే నాకు సక్సెస్ రాదు. ఇప్పుడు ఎవరైతే మీకు థర్డ్ పార్టీ అనే ఒక పర్సన్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో వాళ్ళతో ఉంటే మాకు హ్యాపీనెస్ వస్తుందని సమ్ వే సమ్ సినారియోస్లో. ఇంకొన్ని సినారియోస్లో మనకి ఎట్లా కనిపిస్తుందంటే మీతో ఉంటే హ్యాపీనెస్ ఉండదు, అదే కొత్త పర్సన్తో కొత్త మాటలు, మొత్తం కొత్త చాటింగ్, కొత్త మీట్లు ఇట్లాంటివి ఉంటాయి, ఇంకా న్యూగా ఉండాలి అనే ఆలోచన వాళ్ళకు ఉంటుంది. సమ్ పర్సన్స్ విషయంలో ఫైనాన్షియల్గా ఎక్కువ మనీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించి వెళ్ళిపోతుంటే, సమ్ పర్సన్స్ ఈ వాళ్ళ ఆలోచనలో ఎట్లా ఉంటుందంటే ఓల్డ్ అయిపోయారు, ఇంకా వీళ్ళతో మాట్లాడడం, వీళ్ళని అవసరానికి వాడుకున్నాం, ఇంకా వదిలేద్దాం, నెక్స్ట్ మళ్ళీ కొత్తగా న్యూగా మళ్ళీ బిగిన్ చేద్దాం, న్యూ రిలేషన్షిప్, న్యూ ఫ్రెండ్షిప్స్, న్యూగా ఇలాగా రిలేషన్షిప్ని కానీ ఈ ఫ్రెండ్షిప్స్ని కానీ ఇట్లా చాటింగ్స్ కానీ ఇట్లాగా కొత్తగా ఏదైనా చేసుకుందాం అనేది వాళ్ళలో ఉంటుంది. ఇంకేంటంటే మా ఇంకొంతమంది సినీ ఇంకొంతమంది విషయంలో ఎట్లా ఉంటుందంటే మాకు వీళ్ళకంటే ఎక్కువ టాలెంట్ ఉంది, సో నేను చాలా టాలెంటెడ్ కాబట్టి నాకు వీళ్ళు సెట్ అవ్వరు అని వదిలేసే మైండ్ సెట్ కూడా వీళ్ళలో ఉంది. ఎందుకంటే మీకంటే వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే హండ్రెడ్ పర్సెంట్ టాలెంటెడ్ పీపుల్గా ఫీల్ అవుతారు. వాళ్ళకి ఎక్కువ ఎలా ఉంటుందంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసేయాలి, మేము మనీ సంపాదించుకోవాలి, లేకపోతే మేము ఇలా లగ్జరీస్ లైఫ్లో ఉండాలి, మేము ఇట్లా ఉండాలి, వాళ్ళకంటూ ఒక డ్రీమ్ లైన్స్ వాళ్ళు అరేంజ్ చేసుకుంటారు. సో దాంట్లోనే మేము హ్యాపీగా ఉండాలి అనేది వాళ్ళది. మీతో ఉంటే సక్సెస్ రాదనుకుంటారు, మీతో ఉంటే ఇంకా బోరింగ్ అనుకు అనుకుంటారు, లేకపోతే ఓల్డ్ అయిపోయారు అనుకుంటారు. ఇలా ఏదో ఒక సంథింగ్ వాళ్ళలో ఒక కొన్ని ఆలోచనలు ఒక్కొక్క పర్సన్కి మైండ్ సెట్ బట్టి ఒక్కొక్కటి మారుతూ ఉంటాయి. ఇట్లా మారుతూ సమ్ సమ్ సినారియోస్లో ఇట్లాంటి ఆలోచనలతో వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేస్తుంటారు. ఇలాంటి మైండ్ సెట్తో ఉంటారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని మోసం చేయాలని, వాళ్ళు ఏదైనా వాళ్ళ ఏంటంటే వాళ్ళ స్వంత అవసరాలకు మిమ్మల్ని వాడుకోవాలని, మిమ్మల్ని వాడుకున్నంతకాలం వాడుకున్నారు. నెక్స్ట్ ఎవరైతే వస్తున్నారో వాళ్ళు కొత్తగా ఏదో వాళ్ళ దగ్గర నుంచి ఆశిస్తారు, వాళ్ళ కెరియర్ని బిల్డ్ చేసుకోవాలని కానీ, అందుకని మిమ్మల్ని వదిలించుకొని వెళ్ళిపోవడం కొన్ని కేసెస్లో ఇట్లాంటివి చూ చూస్తూ ఉంటాం. నెక్స్ట్ కొంతమంది మైండ్ సెట్ బట్టి ఇంకే ఈ వీళ్ళతో చాటింగ్ కానీ వీళ్ళతో ఉన్న టైం కానీ ఇంకా బోర్ బోరింగ్, ఇంకా న్యూగా ఇంకేదైనా బిగిన్ చేద్దాం, ఇంకా కొత్త పర్సన్ని మీట్ అవుదాం, ఇట్లాంటి ఆలోచనలతో కొంతమంది. అయితే మీకు ఈ సిచ్యువేషన్స్ అన్నీ అర్థమవుతుంటే మిమ్మల్ని వాళ్ళు మోసం చేశారు అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుస్తుంది. అట్ the same time వాళ్ళకు కూడా తెలుసు మీ మీరు వాళ్ళ చేతిలో మోసపోతున్నారని, మిమ్మల్ని మోసం చేస్తున్నారని వాళ్ళకి తెలుసు. తెలిసినా వాళ్ళు పెద్దగా ఆ ఇష్యూని పట్టించుకోవట్లేదు. ఇక్కడితో వదిలేద్దాం, మనం న్యూ లైఫ్గా మనం హ్యాపీగా ముందుకు ఏదైతే మన గోల్స్ ఉన్నాయో వాటి కోసం వెళ్ళిపోదాం అనే ఆలోచన అయితే వాళ్ళలో ఉంటుంది. So next ten of cups. Ten of cups ఎట్లా ఉందంటే వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో వాళ్ళ లైఫ్లో వాళ్ళు హ్యాపీగా వాళ్ళు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళతో ఉన్నారు, ఉండాలనుకుంటున్నారు, వాళ్ళు ఆ విధంగానే ప్లాన్ చేసుకుంటున్నారు. సో మీ లైఫ్లో మీరేం కోరుకుంటున్నారంటే మీ వైపు నుంచి మేము మీ పర్సన్తో ఎవరైతే మీకు ఇంట్రెస్ట్ అయిన పర్సన్, మీ లైఫ్లో ఎవరైతే వాల్యుబుల్ పర్సన్ ఉన్నారో వాళ్ళతో మేము హ్యాపీగా ఉండాలి, దానికోసం మీరు ఫైట్ చేస్తున్నారు. ఇట్లాంటివైతే మీ సైడ్ నుంచి వెళ్తున్నాయి. వాళ్ళు మాత్రం మేము ఇట్లా ఉండాలి, మేము ఇలాంటి రిలేషన్షిప్లోకి వెళ్ళాలి, ఎక్కడ ఉన్నా సరే మేము హ్యాపీగా ఉండాలి, ఈ కొత్త కొత్త రిలేషన్షిప్ని మెయింటైన్ చేయాలి, ఎంజాయ్ చేయాలి, హ్యాపీ మూమెంట్స్ని ఎంజాయ్ చేయాలి. అప్పుడు ఏదైతే రిలేషన్లో ఉన్నారో దానిలోనే వాళ్ళు హ్యాపీనెస్ వెతుక్కుంటున్నారు. అంటే మిమ్మల్ని మోసం చేసి ఎవరితోనైతే వాళ్ళు రిలేషన్లోకి వెళ్తున్నారో అక్కడ వాళ్ళతోనే వాళ్ళు రిలేషన్షిప్లో హ్యాపీగా ఉండాలని చూస్తున్నారు ఆ టైంకి. ఎందుకంటే వాళ్ళకంటూ కొన్ని థాట్స్ ఉన్నాయి. ఏంటంటే వాళ్ళు ఎలా అయినా ఫైనాన్షియల్గా కెరియర్లో సెటిల్ అయిపోవాలి, ఎలాగైనా వీళ్ళ నుంచి మాకు సపోర్ట్ దొరుకుతుంది, ఎట్లయినా మేము వీళ్ళతో కొత్త రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలి, ఇట్లాంటివి సీస్ ఏంటంటే వేరియస్ రీజన్స్ ఉన్నాయి. ఒక్కొక్కరిది ఒక్కొక్క రీజన్, అందరిది ఒకే రీజన్ అని మనం ఇక్కడ చెప్పలేము. ఎవరి రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. ఒక పర్సన్కి ఏంటంటే ఫైనాన్షియల్గా ఒకరు సపోర్ట్ చేస్తున్నారని వాళ్ళతో ఉండొచ్చు. ఒక పర్సన్కి ఏమంటే మన ఏదైతే పాస్ట్ రిలేషన్ ఉందో వాళ్ళతో మనం ఎంజాయ్ చేయలేకపోతున్నాం, ఇంకా కొత్తగా ఏదైనా ఎంజాయ్మెంట్ కావాలి అనుకుని మిమ్మల్ని వాడుకొని ఇంకో కొత్త రిలేషన్షిప్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకొకరికి ఏంటంటే వీళ్ళతో ఉంటే నాకు ఏది కలిసి రాదు, సక్సెస్ రాదు, ఇట్లాంటి ఆలోచనలు, వేరియస్ రీజన్స్ ఇక్కడ ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క రీజన్. సో ఇట్లాంటివి పర్సన్స్ మీరు మాత్రం వాళ్ళతో ఉండాలి, వాళ్ళు ఎందుకు మమ్మల్ని మోసం, అసలు ఎందుకు మోసం మమ్మల్ని మోసం చేస్తున్నారు అనే క్వశ్చన్ అయితే మీలో స్ట్రాంగ్గా ఉంటుంది. సో దాన్ని ఎట్లా బయట పెట్టాలి, దాన్ని ఎట్లా ప్రూవ్ చేసుకోవాలి అనేది మీ ఆలోచన. వాళ్ళకి మాత్రం వాళ్ళ లైఫ్లో వాళ్ళు ముందుకు వెళ్ళిపోతూనే ఉంటారు. మిమ్మల్ని మోసం చేస్తున్నారని వాళ్ళకి తెలుసు, రిలేషన్షిప్ వైజ్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని వాళ్ళకి తెలుసు. తెలిసిన న్యూ రిలేషన్షిప్లో వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళతో హ్యాపీనెస్ పొందాలి, ఇట్లాంటి ఆలోచనలు వాళ్ళకి ఉన్నాయి. ఆ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్కి ఈ విధంగా వాళ్ళ ఆలోచన అయితే ఉంటుంది. ఏదైనా సరే మీ గురించి ఆలోచించడం కంటే కొత్త రిలేషన్షిప్లో ఎట్లా అయితే ఎవరున్నారైతే వాళ్ళతో హ్యాపీగా ఉండి ఆ డేని హ్యాపీగా ఉంచుకోవాలి అనే ఆలోచన పర్సన్కి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ జడ్జ్మెంట్ కార్డ్ వచ్చింది. సో ఈ కార్డ్ మేజర్ ఆర్కానాలో పవర్ఫుల్ కార్డ్ అనమాట. సో ఈ పర్సన్ ఏం చేస్తున్నారు ఇప్పుడు? ఏదో ఒక మేజర్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఇక్కడ జరగబోతుంది అనేది కూడా తెలుస్తుంది. అంటే వాళ్ళు ఏదో ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు, మీరు కూడా ఏదో ఒక డెసిషన్ తీసుకోబోతున్నారు అనేది ఇక్కడ తెలుస్తుంది. అంటే మీరు వాళ్ళతో ఉండాలా, వాళ్ళని వదిలేయాలా అన్న ఆలోచనతో మీరు ఉన్నారు. వాళ్ళు కూడా ఇది వదిలేసి రిలేషన్షిప్ నుంచి బయటపడిపోయి ఒక్కొక్క కొన్ని సినారియోస్లో ఈ రిలేషన్షిప్ నుంచి బయటపడి మేము కొత్తగా ఇప్పుడు ఇప్పుడు మనం పాస్ట్లో అనుకున్నాం కదా, అలా అలా ఆ పర్సన్తో వేరే పర్సన్తో రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం కానీ, ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తున్నారని వేరే పర్సన్కి అట్రాక్ట్ అవ్వడం కానీ, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో ఇట్లాంటివి వాళ్ళు రిలేషన్షిప్ని మెయింటైన్ చేయడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అనేది ఇక్కడ మనకు తెలుస్తుంది. సో వాళ్ళు ఎలా ఉన్నారంటే ఇంకొక సినారియోలో చూస్తే సమ్ పర్సన్స్కి జడ్జ్ చేసుకుంటూ ఉంటారు. మీరు నేను చేస్తుంది కరెక్టా రాంగా, అసలు వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, మీ వైపు నుంచి ఆలోచిస్తే వీళ్ళు మనల్ని మోసం చేస్తున్నారు, మరి వీళ్ళ కోసం నేను ఆలోచించడం కరెక్టా రాంగా, అసలు ఏంటి అనేది మీరు ఆలోచించుకుంటూ ఉంటారు. మీరు ఏదో ఒక ఒక స్పిరిచువల్ అవాకింగ్ అనమాట. ఏంటంటే మీరు బయటికి రావాలి ఏదో ఒక ఇష్యూ నుంచి అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ఎలా అయినా ఈ సమస్య నుంచి నేను బయటపడాలని మీరు ఆలోచిస్తుంటే, అట్ the same time వాళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఎట్లా వీళ్ళని వదిలించుకోవాలి, ఈ ఇష్యూ నుంచి ఎట్లా బయటపడిపోవాలి అని ఒక తెలివితేటలు ఉపయోగిస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చేస్తుందంతా ఒక మోసం అని తెలుసు, మీకు తెలుసు, వాళ్ళకి తెలుసు. కాకపోతే మీరు బయటపడరు. మీరు ఎప్పుడు దాన్ని ప్రూవ్ చేయాలి, ఎట్లా నేను ఈ ఈ ఫాల్స్ రిలేషన్షిప్ నుంచి బయటపడాలని మీరు ఆలోచిస్తుంటే, వాళ్ళు ఏంటంటే మేము మంచి వాళ్ళమని ఎలా ప్రూవ్ చేసుకోవాలి, మంచిగానే ఉంటూ మేము ఇక్కడి నుంచి ఎలా సైడ్ అయిపోవాలి, అట్లాంటి ఆలోచనలు వాళ్ళలో ఉంటాయి. మీరు ఏదైతే వాళ్ళని నమ్మారో దానికోసం మీరైతే ఛీ ఇట్లాంటి పర్సన్ని నేను నమ్మేనా, ఇట్లాంటి పర్సన్స్తో మేము ఇన్ని రోజులు ట్రావెల్ చేసామా అని ఒక ఆలోచన అయితే మీలో వచ్చేస్తుంది. అంతలాగా మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకుంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ హ్యాపీ మూమెంట్స్లో వాళ్ళు వెళ్ళిపోవాలి, వాళ్ళు ఏదో ఒక కొత్తదైతే చూడాలి, కొత్తగా మా లైఫ్ని బిగిన్ చేయాలి, ఇట్లాంటి ఆలోచనలు మీకు వాళ్ళకు ఉంటాయి. సో మిమ్మల్ని మీరు జడ్జ్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకుంటూ ఉంటారు, ఇంకా ఈ రిలేషన్షిప్ నాకు అవసరమా అని. వాళ్ళైతే మిమ్మల్ని మోసం చేస్తున్నా అని తెలిసినా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళిపోదామని వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకొకటి ఇక్కడ last the emperor. The emperor ఏంటంటే వాళ్ళు ఎట్లా వాళ్ళ ఆలోచన ఉంటుందంటే మిమ్మల్ని వాళ్ళు కంట్రోల్ చేయాలి ఏదో ఒక విధంగా, లేకపోతే మిమ్మల్ని మోసం చేస్తూనే వాళ్ళు వెళ్తారు. వాళ్ళు ఏంటంటే ఎలా ఉంటుందంటే వాళ్ళ ఆలోచన, నేను చెప్పిందే ఫైనల్గా అందరూ వినాలి, నేను తీసుకున్న డెసిషనే కరెక్టు, నేనే అన్నిటికీ కరెక్టు, ఇట్లాంటి ఆలోచన అయితే వాళ్ళలో ఉంటుంది. ఒక బాస్ లాగా అంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. వాళ్ళు మోసం చేస్తున్నారని తెలిసినా మీరు క్వశ్చన్ చేయకూడదు అక్కడ. వాళ్ళు ఏది చేస్తున్నా మేమే ఒక పై చేయిలో ఉండాలి, మేము చెప్తుందే వేదం, మేము ఏదైతే గైడెన్స్ ఇస్తున్నారో ఆ గైడెన్స్లోనే మీరు వెళ్ళాలి. అంతకు మించి మీరు బయటపడటం కానీ, మీరు వాళ్ళని వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తున్నారని బయటకి సిచ్యువేషన్స్ని మీరు చెప్పడం కానీ ఇట్లాంటివి చేయకూడదు. వాళ్ళకంటూ ఒక ఓన్ రూల్స్ని వాళ్ళు బిల్డ్ చేసుకున్నారు. ఇంకొక సినారియోలో ఏంటంటే వాళ్ళకంటూ ఒక ఇప్పుడు మనం ఏదైతే అనుకున్నామో ఫైనాన్షియల్గా వాళ్ళు సెక్యూర్డ్గా ఉండాలి, వాళ్ళు థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో వాళ్ళు మనీ పరంగా వాళ్ళు సెటిల్ అయిపోవాలి, వాళ్ళకు ఇద ఎలా అయితే అనుకున్నామో అట్లానే వాళ్ళు ఒక లైఫ్ని బిల్డ్ చేసుకొని సొసైటీలో వాళ్ళకంటూ ఒక మంచి పేరుని తెచ్చుకొని సొసైటీలో ఒక మంచి వ్యక్తిగా వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వాళ్ళు ఏంటంటే నటించడం అంటారు దాన్ని, అలా నటిస్తూ ఉంటారు. సో మీ వరకు చూస్తే మీరు ఎక్కడ బయటపడిపోతారో, మీరు ఎక్కడ వాళ్ళ గురించి బయటకి తెలియచేస్తారో అనే భయం కూడా వాళ్ళలో ఉంది. అట్లా బయటికి ఏమీ తెలియకుండా వాళ్ళు మొత్తం మిమ్మల్ని మీ మిమ్మల్ని కామ్ చేసి, మిమ్మల్ని మోసం చేస్తున్నారని తెలిసినా కామ్ చేసి వాళ్ళు ఉండాలి అనేది కూడా వాళ్ళ ఆలోచన. వాళ్ళే చెప్పిందే రూల్ కింద ఉండాలి అనేది వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్ ఇక్కడ. సో ఇప్పుడు ఏంజల్ అయితే మీకు ఏం సో నెక్స్ట్ ఏంజిల్ కార్డ్స్ మనం చూద్దాం. ఏంజిల్స్ అయితే మీకు ఎట్లాంటి మెసేజ్ ఇస్తున్నాయి ఈ విషయంలో, ఈ ఇష్యూకి ఏంజిల్స్ నుంచి ఎట్లాంటి సొల్యూషన్ వస్తుంది, మీకు నేచర్ నుంచి ఎట్లాంటి మెసేజ్ అయితే వస్తుంది ఏంజిల్స్ నుంచి అనేది అయితే ఇక్కడ చూద్దాం. చూద్దాం మీ ప్రాబ్లం ఎట్లా ఉందో, అసలు ఏం చెప్తున్నాయి ఏంజిల్స్ మీతో, ఏంజిల్ మీకు ఎట్లాంటి మెసేజ్ ఇస్తుంది అనేది మనం తెలుసుకుందాం. సో మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో దానిని పీస్ఫుల్ మైండ్తో యూనివర్స్కి కనెక్ట్ చేయండి. ఇక్కడ ఏంజిల్స్ ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, listen to your inner feelings. Me inner feelings మీకు ఏం తెలియచేస్తుందో అది మాత్రం వినండి. విని your body receiving accurate message from your the divine. మీకు ఇన్నర్గా అంటే మీ మనసు ఏం చెప్తుంది అది విని మీరు ముందుకు ఒక స్టెప్ తీసుకోవటం వల్ల మీకు డివైన్ కూడా హెల్ప్ చేస్తుంది, ఒక చక్కటి మెసేజ్ ఇచ్చి ఇస్తుంది అనేది. అంటే మీ చుట్టూ ఏదైతే జరుగుతుందో ఆ డ్రామా ఏదైతే మీరు వాళ్ళ నుంచి కోరుకుంటున్నారో, వాళ్ళు ఎలాగైతే మిమ్మల్ని మోసం చేస్తున్నారో, మీరు ఏదైతే మీకు ఒక మంచి జరగాలని మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీకు రావడం అయితే జరుగుతుంది. మీకు ఏది కోరుకుందో అది నెరవేరడం జరుగుతుంది. అయితే డివైన్ కూడా మీకు ఏదైతే యూనివర్స్ మీకు ఇవ్వాలనుకుంటుందో అది తప్పకుండా ఇస్తుంది. మీరు ఎలా అంటే మీ మనసు లోపల ఏం జరుగుతుందో ముందు అది వినండి. మీ మనసు ఏం చెప్తే అది విని ఆ మంచి డెసిషన్ తీసుకోవటం వల్ల మీకు అంత మంచి జరుగుతుంది అనేది అయితే ఏంజిల్స్ నుంచి మీకు వచ్చిన ఒక చక్కటి మెసేజ్. సో విన్నారు కదా, మీరు ఏదైతే చెయ్యాలి అనుకుంటున్నారో దానిని చెయ్యండి. తప్పకుండా యూనివర్స్ నుంచి మీకు ఒక సపోర్ట్ అయితే లభిస్తుంది, ఒక చక్కటి సపోర్ట్ అయితే లభిస్తుంది. సో I hope ఈ రీడింగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ మీకు కనెక్ట్ అయిందా లేదా, మీకు ఎట్లా కనెక్ట్ అయింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. అప్పుడే నాకు తెలుస్తుంది మీకు కనెక్ట్ అవుతుందా లేదా అనేది. So will meet another video. Thank you, thank you so much. Gratitude, gratitude, gratitude. Will meet another video.